Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన వీడియో ఒక DIY flower vase అండి. మన ఇంట్లో మనం యూస్ చేయకుండా పక్కన పెట్టిన వాటితోనే ఈజీగా ఫ్లవర్ వేజ్ ప్రిపేర్ చేసుకోవడము. దానికోసం ఫస్ట్ ఒక 200 ml cool drink bottle తీసుకుని దానికి వైట్ కలర్ పెయింట్ వేసుకోవాలి. మనము వాటర్ కలర్స్ కానీ లేదంటే అక్రైలిక్ కలర్స్ కానీ యూస్ చేసుకొని కలర్ వేసుకోవచ్చండి. వాటర్ బాటిల్కి కలర్ వేసుకున్నాక అదంతా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టేసేయండి. మీకు కనుక పెయింట్ సరిగ్గా కలిసినట్టు అనిపించకపోతే ఫస్ట్ కోటింగ్ డ్రై అయిన తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ వేసుకోండి. బాటిల్ డ్రై అయ్యేలోపు మనము మిగిలిన ప్రాసెస్ అన్నీ చేసుకుందాము. బాటిల్కి పెట్టుకోవడానికి పిస్తా షెల్స్తో ఫ్లవర్ చేసుకుందామండి. నేను రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నాను. పిస్తా షెల్స్కి వాటర్ కలర్స్తో red colour and green colour వేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు వేరే కలర్ కావాలి అనుకుంటే రెడ్ కలర్ బదులు వేరే కలర్ అయినా వేసుకోవచ్చు. ఒక కార్డ్బోర్డ్ తీసుకొని మనకి ఫ్లవర్ ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని కార్డ్బోర్డ్ మీద B6000 gum పెట్టి పిస్తా షెల్స్ని ఫ్లవర్ షేప్లో వీడియోలో చూపిస్తున్నట్టు పేస్ట్ చేసుకోవాలండి. హాలిడేస్లో ఇట్లాంటి క్రాఫ్ట్స్ పిల్లలతో చేపించండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ వాళ్ళకు కూడా చాలా మంచి టైంపాస్ యాక్టివిటీస్ అండి ఇవన్నీ. మీరు కానీ మీ పిల్లలు కానీ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో డెఫినెట్గా కమెంట్స్లో చెప్పండి. అండ్ if possible నా ఇన్స్టాగ్రామ్లో మీరు చేసిన ఫ్లవర్ వేస్ పిక్స్ తీసి DM చేయండి. మనకి గమ్మంతా ఫిక్స్ అయ్యి డ్రై అవ్వకపోతే పిస్తా షెల్ మళ్ళీ షేప్ అవుట్ అవుతుందండి. సో అందుకని చెప్పి ఫ్లవర్ని ఒక 2 to 3 hours పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్లవర్ వేజ్లోకి ఫ్లవర్స్ చేసుకుందాము. మన దగ్గర క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ క్యారీ బ్యాగ్స్లో మీకు నచ్చిన కలర్స్ తీసుకొని ఒక 5-6 ఫ్లవర్స్ చేసుకోండి. మీకు కనుక వీడియో ఎక్కడైనా స్పీడ్గా ఉంది అర్థం కావట్లేదు అనిపిస్తే నేను ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఆ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ మీకు ఈ ఫ్లవర్ వేజ్ ఐడియా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనము బుక్స్ కుట్టే దారం ఉంటుంది కదా, టైం దారం అంటాము, ఆ దారం యూస్ చేసి నేను ఫ్లవర్స్ని టై చేసుకున్నానండి. ఎక్సెస్ దారం కట్ చేసిన తర్వాత ఫ్లవర్స్ని మంచిగా షేప్ వచ్చేటట్టు పుల్ అవుట్ చేసుకోవాలి.
ఫ్లవర్ రెడీ అయిన తర్వాత వాటికి స్టెమ్ పెట్టడం కోసం అని చెప్పి నేను బైండింగ్ వైర్ యూస్ చేసుకున్నానండి. స్టెమ్ని గ్రీన్ కలర్లో ర్యాప్ చేసుకోవడానికి మనకి పేపర్ టేప్స్ దొరుకుతాయి అండి. అవి క్రాఫ్ట్ స్టోర్స్లోనే దొరుకుతాయి. సో నేను అది కాకుండా మామూలుగా మనం కరెంట్ వైర్స్కి యూస్ చేసే టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ గ్రీన్ కలర్ తీసుకుని దాంతో ర్యాప్ చేసుకున్నాను. అది ఈజీగా అవైలబుల్గా ఉంటుంది అండ్ దాంతో ర్యాప్ చేసుకున్నా మనకేమీ పెద్ద డిఫరెన్స్ అనిపించదండి. అండ్ ఇలాగా మీరు ఫ్లవర్ రెడీ చేసుకున్న తర్వాత ఒక గ్రీన్ కలర్ పేపర్ తీసుకొని లీఫ్ షేప్లో లీవ్స్ కట్ చేసుకొని దాన్ని స్టెమ్కి అంటించండి. ఇలా మీ దగ్గర ఎన్ని కలర్స్ క్యారీ బ్యాగ్స్ ఉంటే అన్ని కలర్స్తో మీకు నచ్చినన్ని ఫ్లవర్స్ ప్రిపేర్ చేసుకోండి. మనకి ఫ్లవర్ వేస్లో పెట్టుకోవడానికి ఫ్లవర్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మళ్ళీ ఒకసారి టేప్ వేసి అన్నీ కలిపి అటాచ్ చేసేయండి. అండ్ మనకి బాటిల్ అండ్ pista shell flower కూడా డ్రై అయిపోయి ఉంటాయి. బాటిల్కి ఒక సైడ్ పిస్తాషెల్ ఫ్లవర్ పెట్టి గ్లూతో అటాచ్ చేసి ఊడిపోకుండా 2 మినిట్స్ అట్లా పట్టుకోండి. ఫ్లవర్ సెట్ అయిన తర్వాత బాటిల్కి బ్యాక్ సైడ్ మిగిలిన పిస్తా షెల్స్తో ఇలాగా ఫ్లవర్స్ లాగా పెట్టుకోండి. మీ దగ్గర గ్రీన్ కలర్, రెడ్ కలర్ మిగిలితే అవి పెట్టుకోండి, లేదంటే కలర్ వేయని పిస్తా షెల్స్తో అయినా పెట్టుకోవచ్చండి. బాటిల్లో ఎక్కడైనా ప్లెయిన్గా అనిపిస్తే అక్కడక్కడ పిస్తా షెల్స్ పెట్టుకోండి. అండ్ ఈ బాటిల్లో ఇప్పుడు కొంచెం ఇసుక కానీ లేదంటే చిన్న చిన్న రాళ్ళు కానీ వేసుకొని మనము ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారీ బ్యాగ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఆ ఫ్లవర్స్ పెట్టుకొని డెకరేట్ చేసుకోవడమే. మనకి ఇంట్లో ఉండే వేస్ట్ మెటీరియల్స్తోనే బ్యూటిఫుల్ ఫ్లవర్ వేస్ రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Nestam Vlogs.